మాట చెల్లుబడి. రాచకొండ గ్రామస్తులు కొందరు అక్కడా ఇక్కడా ఉద్యోగాలు చేసి పదవీ విరమణ తర్వాత స్వగ్రామం చేరారు. వాళ్ళు ఒకనాటి సాయంకాలం రచ్చబండ మీద చేరి కబుర్లు చెప్పుకుంటుండగా పదేళ్ల కుర్రవాడొకడు అక్కడికి వచ్చి ఒక వృద్ధుడితో, తాతయ్య, రాత్రికి ఏం కూర వండమంటావో అమ్మా నాయనమ్మ అడిగి రమ్మన్నారు అన్నాడు. అది వింటూనే ఆ కుర్రవాడి తాత మీసాలు మెలివేస్తూ, చూసారా, నా కుటుంబంలో నా కొడుకు, కోడలు, మనవడు సైతం నా మాట జవదాటడానికి వీల్లేదు అన్నాడు. దానితో మిగతా వృద్ధులు కూడా కుటుంబంలో తమ మాట ఎలా చెల్లించుకుంటున్నది ఒకళ్ళను మించి ఒకళ్ళు గొప్పలు చెప్పుకోసాగారు. అంతా వింటూ మౌనంగా కూర్చున్న వృద్ధుడొకడు అక్కడి నుండి లేచి వెళ్ళబోతుంటే మిగతా వాళ్ళు ఆయన్ని, నీ సంగతి చెప్పవే, నీ ఇంట్లో నీ మాట చెల్లుతుందా లేదా అని అడిగారు. అసలు ఇంతవరకు ఈ మాట చెల్లడం అనేది ఇంత గొప్ప విశేషం అన్న సంగతే నాకు తెలియదు అంటూ ఆ వృద్ధుడు ఇంటిదారి పట్టాడు. ధన్యవాదాలు.